ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబానికి ఆరోగ్య భద్రత కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం 'యూనివర్సల్ హెల్త్ పాలసీ' అనే బృహత్తర పథకానికి శ్రీకారం చుట్టింది అని ఏపీ బయోడైవర్సిటీ బోర్డు చైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ తెలిపారు. ఈ విధానం ద్వారా పేద, ధనిక అనే తేడా లేకుండా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని ఆయన స్పష్టం చేశారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. 5 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్న కుటుంబాలకు 2.50 లక్షల వరకు బీమా సంస్థ ద్వారా క్యాష్లెస్ వైద్యం అందుతుంది అని, ఆపై అయ్యే ఖర్చును 25 లక్షల వరకు డాక్టర్ ఎన్టీఆర్ వైద్యసేవ ట్రస్ట్ భరిస్తుంది అని వివరించారు. ఈ పాలసీతో రాష్ట్రంలో 1.63 కోట్ల కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు.
హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళు నేరుగా పోయి క్యాష్లెస్ అంటే డబ్బులు ఇవ్వకుండానే, నగదు రహితంగానే, డబ్బులు ఇవ్వకుండానే నేరుగా హాస్పిటల్కి పోతారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీతో అక్కడ ఉండే వాళ్ళు మాట్లాడతారు. సరే అండి సార్, మీరు పోయి పలానా రూమ్ అని రూమ్ కేటాయిస్తారు. వాళ్ళకి ఏమంటారు, వైద్యం జరుగుతుంది. ఇలాగే అందరికీ జరగాలి కదా, ఎందుకు జరగకూడదు? ఆ ఆలోచనలో నుంచి పుట్టిందే యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్. అంటే మొత్తం సార్వజనీకంగా, సార్వత్రికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ చేయించాలి, హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్యపరమైన ఇన్సూరెన్స్ చేయించాలి అన్న దీంట్లో నుంచి. మరి ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది కదా అంటారేమో, ఎన్టీఆర్ వైద్య సేవ ఉంటుంది. ఎన్టీఆర్ వైద్య సేవ అమల్లో లేని వాళ్ళకి, దాని కిందకి రాని వాళ్ళకి, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆ ఫెసిలిటీ లేని వాళ్ళకు కూడా, అంటే ఏపీఎల్ వాళ్ళకు కూడా, బీపీఎల్తో పాటు ఏపీఎల్ వాళ్ళకు కూడా సంవత్సరానికి 2,50,000 రూపాయల విలువైన ఇన్సూరెన్స్ను, హెల్త్ ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కల్పించబోతోంది. ఓకే, ఇది రాబోయే నూతన సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం. దీనికి డబ్బులు ఖర్చు అవ్వచ్చు, కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. హెల్త్ is wealth అని మనం చాలాసార్లు చదువుతుంటాం. సో ఆరోగ్యం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం బాగలేకుండా డబ్బుకి కష్టపడకుండా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఆరోగ్యాన్ని మహద్భాగ్యంగా గుర్తించి ప్రతి ఒక్క కుటుంబానికి 2.5 లక్షల రూపాయలు ఏపీఎల్ కుటుంబాలకి. సరే, సో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ కింద రాష్ట్రంలో ఉన్న మొత్తం కుటుంబాలు, ఏపీఎల్, బీపీఎల్, కులం, మతం అన్నీ కలిపి దాదాపు 1,63,00,000 కుటుంబాలు ఉన్నాయి. 1,63,00,000 కుటుంబాలు రాష్ట్రంలో ఉన్నాయి మొత్తం కలిపి. దాంట్లో కొంతమందికి ఎన్టీఆర్ వైద్య సేవ ఫెసిలిటీ ఉంది, కొంతమందికి లేదు, కొంతమందికి ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ వస్తుంది, కొంతమంది జర్నలిస్టులకి వాళ్ళ వర్కింగ్ జర్నలిస్టులు వస్తుంది.